శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారికి మూడు అతిపెద్ద శుభవార్తలు వినగానే వీరి గుండె ఉప్పొంగిపోతుంది. మరి పద్నాలుగు నవంబర్ పదిహేను పదహారు తేదీలలో వీరికి ఏ విధమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మిత్రులారా, మిధున రాశి వారు మీ జీవితంలో ఎదురవుతున్న ప్రతి కష్టానికి ఇప్పుడు సమాధానం దొరకబోతుంది. గత నెలలుగా మీరు పడినటువంటి బాధలు, ఆ మౌనం మరియు కష్టం అవన్నీ కూడా నిశ్శబ్దం అన్నీ ఇప్పుడు ఒకే దారిలోకి చేరబోతున్నాయి. ఈ నవంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారో తేదీలలో మీ జీవితంలో మార్చేటువంటి మూడు శుభవార్తలుగా నిండబోతున్నాయి. ఆ శుభవార్తలు ఏంటో తెలుసుకునే ముందు నిజంగా మీరు ఎగిరి గంతేస్తారు అనేది నేను ఖచ్చితంగా చెప్పగలను. కాబట్టి మిత్రులారా, ఈ వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తుంటే దయచేసి మా ఛానల్ని మీరైతే సబ్స్క్రైబ్ చేయండి. మరియు మీరు ఎవరైతే బాధల్లో ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే బాధపడుతున్నారో వారికి ఈ వీడియోని షేర్ చేయండి, కొంచెం ఊరట కలిగిస్తుంది. మరి మిధున రాశి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి మిధున రాశి కిందకైతే వస్తారు. మిధున రాశి వారు ఎప్పుడు చూసినా కూడా వారికి ద్వంద్వ స్వభావం అనేది ఉంటుంది. అంటే రెండు పక్కల పడవల మీద కాలేస్తూ ఉంటారు. ఒకవైపు అప అప అమితమైనటువంటి బుద్ధి ఉంటుంది, మరోవైపు బలమైన హృదయం కూడా ఉంటుంది. వీరికి ప్రేమతో పాటుగా మమకారం నిండి ఉంటారు. కానీ చాలాసార్లు తమ భావాలు బయటపెట్టరు. మరి అలాంటి వ్యక్తులు వీళ్ళు ఎప్పుడూ కూడా చాలా మానసిక ఒత్తిడి, మానసిక ఇబ్బందులు పడినటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఎంత బాధపడినా తమ భావాలు బయట పెట్టరు. కానీ ఎవరినైనా బాధపడితే కూడా చిరునవ్వుతో కప్పేస్తారు ఎవరైనా వీరిని బాధపడితే. కానీ వీరి జీవితంలో దేవుడు ఎప్పుడూ కూడా చివరి నిమిషం వరకు కూడా కొన్ని ఇవ్వడం అన్నట్టుగా కొంతమందికి ఉంటాయి. ట్విస్ట్ ఆఫ్ the fate మారుస్తాడు వీరికి అదృష్ట రూపంలో ఇప్పుడు జరగబోతుంది. ఈ మూడు రోజులు మిత్రమా, పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో గ్రహస్థితుల ఫలితంగా మీ యొక్క జీవితంలో మార్పులు జరగబోతున్నాయి. మరి నవంబర్ పద్నాలుగు నుంచి కూడా మీకు బుధ బుధుడు మీ జాతకంలో ధన భవనంలో ప్రవేశిస్తున్నాడు. దీని అర్థం నిలిచిపోయినటువంటి పనులు పునరుద్ధరించబడతాయని. మరి నవంబర్ పదిహేనున చంద్రుడు కర్మస్థానం నుంచి కనుక చేయడం వలన మీ యొక్క కృషి ఫలితం దక్కుతుంది. మరి నవంబర్ పదహారున శుక్రుడు అనుకూల యోగంలోకి వస్తాడు. ఆదాయం, ప్రేమ, ప్రశాంతత అన్నీ మీకు తిరుగుతాయి అనేది మీకు ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటుంది.
మరి మిధున రాశి వారికి ఏ విధమైనటువంటి మార్పులు, ఈ మూడు రోజులు మీరు ఏం చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, ఏ సమయంలో మీరు ఏ పనులు చేయాలి అనేది కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. అలాగే మీరు కలిగేటువంటి ఒక మూడు శుభవార్తలు చెప్పాను కదా, ఆ మూడు శుభవార్తలు ఏంటో కూడా ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. అదృష్టం తిరిగి మిమ్మల్ని చేరుతుంది. అంటే ముఖ్యంగా నవంబర్ పదహారు లోపులో కూడా ఈ రాత్రి అదృష్ట బలయోగం అనేది మీకు పై మీపై బలపడుతుంది. గతంలో మీరు చేసినటువంటి పనులు, విఫలమైన పనులు ఒక్కొక్కటిగా ఫలితాలు ఇవ్వడం మొదలు పెడతాయి. ఇది గురువు యొక్క బలపాటు వలన జరిగేటువంటి అనుగ్రహము, విద్య కోసము లేదా ఉద్యోగం కోసము లేదా ప్రయాణం లేదా కొత్త ఆఫర్లు అన్నింటిలో కూడా ఈ సమయం విజయం మొదలయ్యేటువంటి ఒక దశ. మిత్రమా, మీరు నమ్మకం కోల్పోకుండా కష్టపడేందుకే దేవుడు మీకు ఇప్పుడు ఈ పేరును గౌరవించబోతున్నాడు. మీరు తలుచుకున్న పనులు జరగవు, ఇంకది అవ్వదు, కాదు అనుకున్నటువంటి పనులు కూడా మీకు ఈ నవంబర్ నెలలోనే అద్భుతంగా, అత్యద్భుతంగా జరగబోతున్నాయి. ఇవి జరిగేటప్పుడు మీరు కూడా ఊహించలేరు ఈ పని జరుగుతుందని. అలాంటి పని జరగబోతుంది. మరి రెండవది మనం చూస్తే ఆర్థికంగా సాఫల్యం అనేది జరగబోతుంది. మీరు కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఆర్థిక లావాదేవీలు లేదా ఎవరో ఇచ్చి ఉండాల్సినటువంటి డబ్బు ఈ మూడు రోజుల్లో మిమ్మల్ని చేరే అవకాశం కనిపిస్తుంది. అది మీరు ఊహించని విధంగా రాకపోయినా దేవుడు తన మార్గంలో ఫలితాన్ని ఇస్తున్నాడు. ఎదుటివారి మనసులో మీపై ఆలోచన కలిగేటట్టుగా చేసి మీకు రావాల్సిన డబ్బుని మీకు అందజేసి మీరు ఎవడైనా నష్టపెడితే చెంపలేసుకుని మీ కాళ్ళ దగ్గరకు వచ్చేటట్టు కూడా చేయబోతున్నాడు. కొందరికి ఇది జీవితం పెరుగుదలగా, కొంతమందికి బిజినెస్గా, ఆఫర్గా కూడా ఉండవచ్చు. మరి కొంతమందికి ఎవరైతే లాటరీలలో పెట్టుకున్నారో ఇతర దేశంలో వాళ్ళు కానీ వేరే రాష్ట్రాల వాళ్ళు కానీ వారికి కూడా మంచిగా నిలబడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. గుర్తుంచుకో మిత్రమా, నువ్వు ఎదుర్కొన్నటువంటి ఆర్థిక కష్టాలు ఇప్పుడు ఒకేసారి తుడిచిపెడుతుకుపోతున్నాయి. ఇది నీకు జరిగేటువంటి ఒక మంచి అవకాశం. ఇక ఫైనల్గా వీరికి కలిగేటువంటి ఒక ముచ్చటగా మూడవ శుభవార్త ఏ విధంగా ఉంది అనేది కనుక మనం చూసుకుంటే, ఈ యొక్క మూడవ శుభవార్త వీరి యొక్క జీవితంలోనే అత్యున్నతమైనటువంటి స్థాయిలోకి వెళ్ళబోతుంది. ఆ అత్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్ళే దాంట్లో కూడా వీరు ఊహించని విధంగా పాత బంధాలు మళ్ళీ తిరిగి కలవడం కూడా మీకు జరిగేటువంటి మార్గం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ పాత బంధం కలవడం, మరి మీకు ఊహించని విధంగా అదృష్టంగా నిలబడడం అనేది ఈరోజు ఒక మామూలు విషయం కాదు. ఈ మామూలు విషయంలో కూడా మీరు ఊహించని విధంగా కూడా మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా దక్కేటువంటి మార్గాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
మరియు ఈ తేదీల్లో ఎప్పటి నుంచో దూరమైనటువంటి ఒక వ్యక్తి, అది ఆడాము కావచ్చు, మగ వ్యక్తి కావచ్చు, వార్త మళ్ళీ మీకు వినబోతున్నారు. మరి ఒక కాల్ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశం కూడా వచ్చే మార్గాలు నిలబడుతున్నాయి. మరి ఆ వ్యక్తులు మీ యొక్క జీవితంలోకి ఆకస్మికంగా రావచ్చు. వాళ్ళు వచ్చేటువంటి వార్తలు మీకు ఆకస్మికంగానే నిలబడతాయి. అది మీకు శాంతినిస్తుంది. ఈసారి ఆ బంధం మీకు మరింత ప్రేమగా కూడా మారవచ్చు, స్నేహంగా కూడా మారవచ్చు. పరిచయంలో మీలో ఉన్నటువంటి లోటును పూరించబోతుంది. దేవుడు ఈసారి మీకు నమ్మకం అనే పాఠాన్ని నేర్పించబోతున్నాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి తిరిగి మీ దగ్గరికి పంపబోతున్నాడు. కాబట్టి మిత్రమా, ఈ నవంబర్ పదహారు రాత్రి నుంచి కూడా మీకు అదృష్టయోగంగా కూడా నిలబడుతూ ఉంటుంది. కాబట్టి మూడు రోజులు మీరు చేయవలసినదల్లా కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు, అలాగే ఆధ్యాత్మిక సందేశం కూడా చెప్తుంది. మంత్ర పరిహారం కూడా ఇప్పుడు మీకు చెప్తాను. ఈ మూడు రోజులు కూడా మీరు తెల్లవారుజామున ఆరు నుంచి ఏడు గంటల మధ్య సూర్యుడికి ప్రతిరోజు కూడా నీటిని ఆజ్యంగా సమర్పించాలి. సమర్పించిన తర్వాత ఒక పేద వ్యక్తికి లేదా విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు లేదా నోట్స్ బుక్స్ దానం చేయాలి. పేద వ్యక్తికి అయితే నిత్యావసర నిత్యావసర వస్తువులు కూడా చేస్తే మరింత ఉత్తమం. ప్రతిరోజు ఉదయం ఓం బుధాయ నమః అనే మంత్రాన్ని మీరు పదకొండు సార్లు జపించండి. అలా జపిస్తే మీకు మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. అలాగే ఈ చిన్న పరిహారం మిధున రాశి వారికి బాధల చక్రం నుంచి తిప్పేస్తుంది. ఈ చక్రం ఆగినప్పుడు అదృష్టం సూటిగా మీ వైపు పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక ఆధ్యాత్మికమైనటువంటి సందేశం ఏంటంటే, మీరు గతంలో అనుభవించినటువంటి ప్రతి బాధ, ప్రతి నిరాశ ఇప్పుడు మీకు ఒక పెద్ద ఆశీర్వాదంగా మారబోతుంది. ఎందుకంటే దేవుడు మీకు చిన్న బాధలను పెట్టేటువంటి పెద్ద ఫలితాలు ఇస్తున్నాడు. చిన్న బాధలను పెట్టి పెద్ద ఫలితాలు ఇవ్వబోతున్నాడు. తన శైలిగా పెట్టుకోబోతున్నాడు. ఇది మిధున రాశి వారికి ఎప్పుడూ కూడా దయతో ఉంటారు కనుక మీలోని ఆ దయ ఇప్పుడు అదృష్టాన్ని తలుపు తెరుస్తుంది. ఇక మంత్ర పరిహారం ఏంటంటే, ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఓం శ్రీం హ్రీం క్లీం బుధాయ నమః. మళ్ళీ ఒకసారి చెప్తాను. ఓం శ్రీం హ్రీం క్లీం బుధాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు కూడా రాత్రిపూట మూడు సార్లు మీరు చెప్పాలి. ఇది మీ లోపల ఉన్నటువంటి ఆలోచనలు, గందరగోళాన్ని తగ్గించి ధనాన్ని మీకు ప్రశాంతంగా అందించి విజయాన్ని తీసుకొస్తుంది. ఈ వీడియో చూసిన మిధున రాశి మిత్రులారా, గుర్తుంచుకోండి, మీరు ఎదుర్కొనే ప్రతి కష్టం ఇప్పుడు ఒక కొత్త ఆరంభానికి, శుభారంభానికి దారితీస్తుంది. దేవుడు మీకు మీ పేరు మీద ఒక పేజీ రాస్తున్నాడు. ఆ పేజీ పేరు మీద మొదటి మాట అదృష్టం. కాబట్టి మీకు ఈ వీడియో నేను ఉపయోగపడుతుందని అనుకున్నాను. ఖచ్చితంగా ఉపయోగపడితే లైక్ చేయండి, అలాగే మీ మిత్రులతో షేర్ చేసుకోండి. ప్రతిరోజు కూడా మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరి మరిన్ని వీడియోల కోసం పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా నొక్కండి. చాలామంది చూస్తున్నారు, ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. మరోసారి మళ్ళీ కలుద్దాం. స్వస్తి.